అది అటెండ్ అయ్యి మనం ఇక్కడ జిల్లాలో యూపీహెచ్సి అర్బన్లో మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఏంటంటే స్పెషలిస్ట్ డాక్టర్స్తో మన సర్వీసెస్ ఇప్పిస్తున్నాము. మనం జీజీహెచ్ నుంచి తర్వాత వైద్య విధాన పరిషత్ మన దగ్గర ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్లను పిలిపించేసి మనకు మహిళలందరికీ కూడా స్క్రీనింగ్ చేయాలి, చిన్న పిల్లలకు మహిళలకు స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశంతో మనం జరుపుతున్నాము. రోజు 10 స్పెషలిస్ట్ క్యాంపులు చేస్తున్నాము. ఇట్లా మనము 2 అక్టోబర్ వరకు చేస్తున్నాము. 130 క్యాంప్స్ని ప్లాన్ చేయడం జరిగినది వివిధ ప్లేస్లలో. సో ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఈరోజు నుంచి ఇందులో అన్ని పిహెచ్లలో, యూపీహెచ్లలో, బస్తీ దవాఖానాలో అండ్ పల్లె దవాఖానాలు అన్నింటిలో కూడా ఈ సర్వీసెస్ ఉంటాయి. జనరల్ స్క్రీనింగ్ అనేది అందరు ప్రతి ఒక్క మహిళకు, అంటే వాళ్ళు బరువు ఎత్తుకు తగ్గినట్టు బరువు ఉండాలి. సో వెయిట్ అదొకటి, హైట్, వెయిట్ మేనేజ్మెంట్, తర్వాత ఏవైతే ఉన్నాయో హైపర్ టెన్షన్, డయాబెటీస్, రక్తహీనత వాటి గురించి చెకప్ చేయించుకోవడము. ఎవరికైనా కనుక రక్తహీనత ఉంటే ఇమీడియట్గా వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కూడా మేము ఇక్కడ ప్లాన్ చేస్తాము. అట్లాగే క్యాన్సర్కి కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది, డాక్టర్స్ పిలిపించడం జరిగినది. సో దానివల్ల కూడా ఏమైనా తొందరలో మనం గుర్తిస్తే కనుక వ్యాధిని వాళ్ళకు ప్రాణాపాయం నుంచి కాపాడగలుగుతా వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ అందరు ప్రతి ఒక్క మహిళ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మన ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క మహిళ పుట్టిన పిల్లల నుంచి వయసు వాళ్ళ పెద్దవాళ్ళ వరకు, వృద్ధాప్యం వరకు వారు కూడా అందరు ప్రతి ఒక్క మహిళ ఈ స్క్రీనింగ్ చేయించుకోవాలి. అట్లాగే స్కూల్ పిల్లలు ఆడా మగ వ్యత్యాసం లేకుండా స్కూల్ పిల్లలందరూ కూడా మనం స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే మేము మెయిన్గా ఆడపిల్లలకి మెన్స్ట్రల్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. అట్లాగే కడుపు నొప్పి కానీ, తర్వాత మెన్స్ట్రల్ ఇష్యూస్ అవి, న్యూట్రిషన్ ఒకటి సరిగ్గా తీసుకోవట్లేదు, జంక్ ఫుడ్ ఒకటి తీసుకుంటున్నారు. సో ఒబేసిటీ ఒకటి కారణం అవుతుంది. అట్లాగే పీసీఓడి ఒకటి, రకరకాల కారణాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా గర్ల్స్, కిషోర బాలికలు అందరూ కూడా వాళ్ళు కూడా స్క్రీనింగ్ చేయించుకోవాలి. అట్లాగే వాళ్ళ పుట్టిన పిల్లల్లో బరువు తక్కువ ఉన్న పిల్లలందరూ కూడా ఖచ్చితంగా ఈ వీటిలో పీడియాట్రిషియన్ కూడా ఉంటారు కాబట్టి పిల్లల డాక్టర్తో ఖచ్చితంగా చెకప్ అయ్యే విధంగా మన ఆశా కార్యకర్తలు, అట్లాగే అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా మన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, తర్వాత మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా వాళ్ళకు స్క్రీనింగ్ చేయాలి. అట్లాగే వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి బెనిఫిషరీస్ కూడా మొబిలైజ్ చేయాలని చెప్పేసి ఈ రకంగా కోరుతున్నాము.
సో మనము ఇక్కడ మేజర్ ఇనిషియల్ స్టేజెస్ ఏవైతే ఉంటాయో మనం గుర్తించేసి ఫర్దర్గా మనము జీజీహెచ్కి మనము రిఫర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా అల్ట్రాసౌండ్ కానీ లేకపోతే ఇంకా సిటీ స్కాన్ అట్లాంటి ఇంకా ఏమైనా వివిధ రకాల టెస్ట్ స్టేషన్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల కూడా తొందరగా ఐడెంటిఫై చేస్తే మనము హైపర్ టెన్షన్, డయాబెటీస్ సింపుల్ గానే అనుకోవద్దు. పరీక్ష చేసుకునేంత వరకు కూడా హైపర్ టెన్షన్ ఉంది లేదు అన్నది ఎవరికి తెలియకుండా ఉంటుంది. మహిళలు ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం అటాక్స్ కానీ ఇంకా వేరే వివిధ రకాల పెరాలసిస్ కానీ అట్లాంటి రాకుండా ముందు జాగ్రత్త తీసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాము, అందరూ కూడా మీరు స్క్రీనింగ్ చేయించుకోవాలి. అట్లాగే మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఫీల్డ్ స్టాఫ్ అందరూ కూడా వీళ్ళకి బెనిఫిషరీని మొబిలైజ్ చేయాలి క్యాంప్లకి అని చెప్పేసి అని కోరుతున్నాను.
మాతాకి. అందరూ ఒకసారి గట్టిగా భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మనందరి ప్రియతమ నాయకుడు, భారతదేశాన్ని ప్రపంచంలో ప్రపంచ దేశాలన్నీ గుర్తించే విధంగా ముందుకు తీసుకెళ్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం. ఈ సందర్భంగా అందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతాము. ఈ శుభదినాన ప్రత్యేకంగా మహిళల గురించి
గౌరవనీయులు సార్.
వస్తే మన హైదరాబాద్ రాష్ట్రం తెలంగాణకు స్వతంత్రం రాలేదు. ఎందుకంటే నిజాం నవాబ్ రజాకర్ల సైన్యాన్ని నిలబెట్టి మన ఆడబిడ్డలపైన అఘాయిత్యాలు కానీ, అప్పటి నవాబ్ ఏమన్నాడంటే, ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని ప్రత్యేక దేశమా లేదంటే పాకిస్తాన్లో కలుపుతాడు. అప్పటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో ద్వారా నిజాం మెడల్ని వంచి తెలంగాణని భారతదేశంలో విలీనం చేసిన రోజు ఈ 17th September. రెండవ ప్రత్యేకత ఏంటిదంటే నరేంద్ర మోడీ గారి జన్మదినం. మూడోది విశ్వకర్మ జయంతి. ఇన్ని ప్రత్యేకతలున్న ఈరోజు కేవలము మన భారతదేశంలో ఉన్న ప్రతి మహిళకు ఉపయోగపడే విధంగా స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అంటే ఈ యొక్క లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న డిఎంహెచ్ఓ రాజశ్రీ గారికి, ట్రైనీ కలెక్టర్ గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి, అంజనా గారికి, డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారికి, రాజు గారికి, మెడికల్ ఆఫీసర్ దుబ్బా సుషేణ గారికి, మాజీ కార్పొరేటరు సోదరిమణి పంచిరెడ్డి ప్రవళిక శ్రీధర్ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ వేదిక ముందున్న మా తల్లులకు, సోదరిమణులకు మరియు మెడికల్ సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. స్వస్థ నారి అంటే కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది. ఇది మోడీ గారి ఆలోచన. కుటుంబం సంతోషంగా ఉండాలంటే కీలకంగా మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబంలో లక్ష్మి తాండవిస్తుంది. అంటే అందరం ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా కూడా, అంటే మనకు డబ్బు కూడా ఆరోగ్యం గురించి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ దాంట్లో మేడం గారు చెప్పింది ఇప్పుడే, అన్ని రకాలైన వ్యాధులు, పెద్ద పెద్ద వ్యాధులు, మరి సివిల్ హాస్పిటల్ పోతా అంటే ఇది కేవలము ఇది మహిళల గురించే.
మోడీ గారు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే వ్యక్తి, మన పిల్లల గురించి, రైతుల గురించి, మహిళల గురించి, యువకుల గురించి ఆలోచించే వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీని అందరి కూడా మీరు వెళ్ళేటప్పుడు ఈ పాంప్లెట్ తీసుకెళ్ళండి, చదవండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని స్వస్థ నారి సశక్త్ పరివార్ కార్యక్రమంలో ప్రతి మహిళ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ హెల్త్కు సంబంధించిన ఎటువంటి వ్యాధులున్నా, ప్రెగ్నెంట్ లేడీస్కు సంబంధించి వారికి పోషకాహారాల లోపల కూడా మనకు డిస్ప్లే చేయడం జరిగింది. వాటన్నిటి మీరు కూడా మీరందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే చాలా సేపు అయింది, వర్షం రావడం వల్ల కొద్దిగా డిస్టర్బ్ అయింది. మళ్ళీ భగవంతుడు కరుణీకరించి ఆపేసిండు వర్షం, ఎందుకంటే ఇంతమందికి ఇబ్బంది కలగద్దని. తప్పకుండా ఈ స్కీమ్ని అంటే దీంట్లో మీరందరూ కూడా ప్రతి ఒక్క మహిళ తెలియని వాళ్ళకు కూడా చెప్పి ఎటువంటి చిన్న వ్యాధులు కానీ పెద్ద వ్యాధులకు సంబంధించిన క్యాన్సర్తో పాటు అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది. స్కీమ్గా అంటే ఎక్కడెక్కడ ఏ రోజు అనేది షెడ్యూల్ ఉంది. తర్వాత కంటిన్యూ కూడా ప్రతి మహిళకు ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. కనుక మీరు అందరూ ఉపయోగించుకొని దీనికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.